యేసుక్రీస్తు నామమున అందరికీ వందనాలండి. మన విస్తారమైన పాపములు క్షమింపబడాలంటే విస్తారమైన దైవ ప్రేమ ఉండాలని బైబిల్ చెబుతూ ఉంది. పాపాల నుండి మనము బయటపడాలంటే మన విస్తారమైన పాపాలకు విస్తారమైన దైవ ప్రేమనే క్రీస్తు బలి జరిగింది. నీ విస్తార పాపాలు క్షమింపబడాలంటే విస్తారంగా దేవుణ్ణి ప్రేమించు. పాపం చేస్తూ కాదు, పాపం వదిలి దేవుణ్ణి ప్రేమించు. చూసారండి ప్రేమ ఎంత గొప్పది, దేవుని ప్రేమ.
విస్తారంగా ప్రేమించిన కనుక
దేవుడిని ఎప్పుడైతే నువ్వు విస్తారంగా ప్రేమించటం ప్రారంభిస్తావో నీ విస్తార పాపములు కడిగివేయబడతాయి, క్షమించబడతాయి. అలాగని చేస్తూ పోయావనుకో పాపాలు కడిగివేయబడవు, క్షమింపబడవు,
శిక్షింపబడతావు.
శిక్షింపబడతావు, శిక్షలోకి వెళ్ళిపోతావు.
పాతాళమును పారవేయబడతావు.
మన విస్తార పాపాలకు బలి జరిగింది, దాని పేరే యేసు మరణం. దుష్కార్యాలు వదిలేసి, దుర్నీతిని వదిలేసి, దైవనీతితో నిండిపోయి దేవుడిని విస్తారంగా ప్రేమించడం నేర్చుకో. అప్పుడు నీ విస్తార పాపములు క్షమింపబడతాయి. 1వ అధ్యాయము 7వ వచనం చదువుకోండి. యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను పవిత్రులుగా చేయును.
అవ్వలు
యోహాను పత్రిక, మొదటి యోహాను పత్రిక 5వ అధ్యాయం 3వ వచనం, 2వ వచనం. మనము దేవుణ్ణి ప్రేమించుచు ఆయన ఆజ్ఞలను నెరవేర్చిన వారమైతిమా, దేవుని పిల్లలను ప్రేమించుచున్నామని దాని వలనే తెలుసుకుందుము, దాని వలనే మనకు ఎరుగుదుము.
ఆయన ఆజ్ఞలను మనం ఆయన ఆజ్ఞలను గైకొనుటే
దేవుని పిల్లలను ప్రేమిస్తే దేవుణ్ణి నువ్వు ప్రేమించినట్టు అని చెబుతూ కిందనంటున్నాడు,
గనుకు
మనం ఆయన ఆజ్ఞలను గైకొనుటే
మనము దేవుని ఆజ్ఞలను గైకొన్నామనుకో దేవుణ్ణి ప్రేమించడం.
దేవుణ్ణి ప్రేమి
ఆయన
అది లూకాసువార్త 7వ అధ్యాయం 47వ వచనంలోన 37వ వచనంలోన ఆమె విస్తారముగా దేవుణ్ణి ప్రేమించింది కాబట్టి ఆమె యొక్క విస్తార పాపములు క్షమింపబడ్డాయి. అంటే ప్రేమ, ప్రేమ అంటే ఏ ప్రేమ? ఈ గుడ్డుమాలిన ప్రేమ కాదు, ఈ దిక్కుమాలిన ప్రేమ కాదు, దైవ ప్రేమ,
శాశ్వతమైన ప్రేమ.
ఈ మాయలోకం చెప్పిన ప్రేమ కాదు. ఈ మోసపోయారే అమ్మాయి అబ్బాయి చేతిలో పడి మోసపోయిన ఆ పనికి మాలిన ప్రేమ కాదు. అమ్మాయి చేతిలో పడి మోసపోయిన అబ్బాయి పనికి మాలిన ప్రేమ కాదు, అది కాదు. ప్రేమకు అర్థం తెలియక లోకం బ్రతుకుతూ ఉంది. దేవుంటున్నాడు, దేవుని ఆజ్ఞలను గైకొంటున్నావా? దేవుడు చెప్పినట్టుగా బ్రతుకుతున్నావా? దేవుడి కొరకు బ్రతుకుతున్నావా? అది ప్రేమ, అది ప్రేమ. ఆ ప్రేమ ఉండాలి మనలో. ఆమెలో ఆ ప్రేమ ఉంది, ఆమెలో ఆ ప్రేమ ఉంది కాబట్టి ఆమె విస్తార పాపములు క్షమింపబడ్డాయి. అంటే మనము చేస్తున్న విస్తార పాపాలకు బలి అర్పించకూడదు. దేవుడు ఆజ్ఞలను గైకొంటే అదే ప్రేమ. ఆ ప్రేమ నీలో ఎక్కువైతే నీ బ్రతుకులో ఉన్న ప్రతి పాపము కడిగివేయబడుతుంది. విస్తార పాపాలకు విస్తారంగా దేవుణ్ణి ప్రేమించు, నీ విస్తార పాపములు కడిగివేయబడతాయి. పాపాలు మాని పాపాలు చేస్తూ దేవుణ్ణి ప్రేమిస్తే సరిపోదు. పాపం వదిలేసి దేవుణ్ణి ప్రేమిస్తే అప్పటి వరకు నువ్వు చేసిన విస్తార పాపాలన్నీ కూడా కడిగివేయబడతాయి. ఆ ప్రేమ. పేతురు పత్రిక మొదటి పేతురు 4వ అధ్యాయం 8వ వచనం.
ప్రేమ
ఏ ప్రేమ?
దేవుని
అమ్మాయి అబ్బాయిల మధ్య పుట్టే ప్రేమ కాదు, పాడైపోయిన ప్రేమ కాదు, భార్య ఉండి చెడిపోయే ప్రేమ కాదు, భర్త ఉండి చెడిపోయే ప్రేమ కాదు, పెళ్లికి ముందు చెడిపోయే ప్రేమ కాదు.
దేవుని ప్రేమ.
భర్త ఉండి చెడిపోయిన ఆడోళ్ళు కొంతమంది ఉన్నారు, భార్య ఉండి చెడిపోయిన మగోళ్ళు కొంతమంది ఉన్నారు. మంచి ఆడోళ్ళు ఉన్నారు, మంచి మగోళ్ళు ఉన్నారు. వారితో పాటు చెడ్డాలోడు చెడ్డ మగవాళ్ళు కూడా ఉన్నారు. వారికి చెబుతూ ఉన్నాను.
ప్రేమ
దేవుని ప్రేమ.
ప్రేమ అనేక పాపములు కప్పును గనుక అన్నిటికంటే ముఖ్యంగా ఒకని ఎడల ఒకడు మిక్కుటమైన ప్రేమ గలవారై, దైవ ప్రేమ గలవారై ఉండండి.
అనేక పాపములను అన్నిటికంటే ముఖ్యముగా ఒకని ఎడల ఒకడు మిక్కటమైన ప్రేమ గలవారై ఉండండి.
అందరికీ వందనాలు. మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నేను మాట్లాడే మాటలు మన జీవితాలను కట్టుకోవడానికి, మీకు బోధించి నేను భ్రష్టుడిని అయిపోకున్నా నా బ్రతుకుని కట్టుకోవడానికి. నేను మారుతాను, మనమందరం మారుదాం, పరలోకం చేరుకుందాం. నా మాటలు మిమ్మల్ని బాధ పెట్టుంటే దయచేసి నన్ను క్షమించండి, ఆలోచించండి. అందరికీ వందనాలు.